ఏపీలో జగన్దే విజయం తేల్చేసిన sharmila. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి పుంజుకుంటుందని సంకేతాలు వస్తున్నాయి. అదే సమయంలో ఎన్డీఏకు సీట్లు తగ్గుతాయని తెలుస్తుంది. ఏపీలో టీడీపీ, జనసేన ఎన్డీఏ కూటమిలో చేరాయి. దీంతో ఉన్నది వైసీపీ మాత్రమే. కానీ గత అనుభవాల దృష్ట్యా కాంగ్రెస్ వైపు వైసీపీ వచ్చే ఛాన్స్ కనిపించట్లేదు. కానీ జగన్ తమ వైపు వస్తారని కాంగ్రెస్ అంచనా వేస్తుంది. అందుకే ఏపీలో వైసీపీ పరిస్థితి ఏంటన్న దానిపై నివేదిక ఇవ్వాలని హైకమాండ్ sharmilaను కోరినట్లు తెలుస్తుంది. sharmila ద్వారా ఆ నివేదిక ఢిల్లీ చేరింది. వైఎస్ఆర్ హయాంలో కీలక పాత్ర పోషించిన పార్టీ సీనియర్ ఏపీ ఫలితాలపై తన అంచనాలను పార్టీ ముఖ్యులకు నివేదించినట్లు సమాచారం. జగన్ వైపే సానుకూలత ఉందని నివేదించినట్లు విశ్వసనీయ సమాచారం. జగన్ కాంగ్రెస్ కు మద్దతు చేసే అవకాశం కనిపించడం లేదని ఆ నేత ఢిల్లీ ముఖ్యులను స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. అదే సమయంలో కడపలో sharmila ప్రభావం పైన ఆరా తీశారని చెప్తున్నారు. దీంతో ఫలితాల్లో జగన్ గెలిచే ఎంపీ సీట్ల ఆధారంగా ఢిల్లీలో కీలక నిర్ణయాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే జగన్ విషయంలో కాంగ్రెస్ అంచనాలు తప్పాయి. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, మిత్రులు ఉండరన్నది వాస్తవం. అలాగే ఆత్మహత్యలే తప్ప హత్యలకు ఆస్కారం లేదు. అందుకే కక్ష సాధింపు రాజకీయాలు ఏ పార్టీ పురోగతికి తోడ్పడవు. ఏ చిన్న పార్టీ తర్కం కూడా తెలియని దుస్థితిలో జాతీయ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఉంది. అందుకే తప్పుల మీద తప్పులు చేస్తుందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. కడప ఎంపీ స్థానం నుంచి పోటీకి ఆంధ్రప్రదేశ్ చీఫ్ ys sharmila ఎంపిక చేయడం ద్వారా కాంగ్రెస్ అధిష్టానం మరో తప్పు చేసింది. మొదట ఆమెను పీసీసీ అధ్యక్షురాలుగా నియమించడమే పెద్ద తప్పిదం. ఇప్పుడు మరో అతిపెద్ద తప్పిదం కడప బరిలో ఆమెను కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టడం. ఈ పరిణామం ఏఐసీసీకి దార్శనికత, దీర్ఘకాలిక దృష్టి లేదని తేటతెల్లం చేస్తుంది. ఈ దృష్టిలోపం మొత్తం దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ ని బలహీనపరుస్తుండగా తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయాలు ఆ పార్టీకి ఏమాత్రం వివేచన, దురదృష్టి లేవని చెప్పకనే చెప్తున్నాయి. కానీ ఇటీవల కాలంలో పీసీసీ అధ్యక్షురాలుగా ys sharmilaను నియమించడం అన్నది కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మక తప్పిదం. రాజకీయ చతురత లోపించిన ఫలితం వైఎస్ జగన్ కు వ్యతిరేకంగా ఆయన చెల్లెలు sharmilaను నిలబెట్టడం సముచితం కాదు. తన తెలివైన నిర్ణయాల ద్వారా తెలుగునాట కాంగ్రెస్ ను బలోపేతం చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంలో తగాదాలు పెట్టడాన్ని వైఎస్ అభిమానులే కాదు, ప్రజలు కూడా సహించరు. ఇది తప్పుడు సంకేతాలను ఇస్తుంది. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంతంగా పార్టీ పెట్టి గెలిచి నిలబడడం జీర్ణం చేసుకోలేకనే ఆయన మీద కక్షతో కాంగ్రెస్ అధిష్టానం sharmilaను ప్రోత్సహిస్తుందని ప్రజలు భావిస్తున్నారు. జగన్ కాంగ్రెస్ అధిష్టానాన్ని వ్యతిరేకించి సొంతంగా పార్టీ పెట్టారే తప్ప కాంగ్రెస్ సైద్ధాంతిక నుంచి వైదొలగలేదు. తనదైన ఎజెండాతో, తనదైన పద్ధతిలో రాష్ట్ర రాజకీయాల్లో తిరుగులేని నేతగా ఎదిగారు. జనాల మధ్య నిలబడి తన స్థానాన్ని పదిలపరుచుకున్నారు. కనుకనే 2019 నాటి అసెంబ్లీ ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయం సాధించారు. ఇప్పుడు మరోసారి గెలుపు పథంలో ఉన్నారు. మున్ముందు జగన్ను, జగన్ పార్టీని ఎదుర్కొనగల సత్తా తెలుగుదేశం పార్టీకి లేదు. నిజానికి 2024 ఎన్నికలు chandrababuకు టీడీపీకి చివరి ఎన్నికలు. జనసేన, పవన్, బీజేపీలపై జనాలకు ఎలాంటి నమ్మకాలు లేవు. కనుక ఇప్పుడే కాదు, మూడోసారి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్ మాత్రమే కీలక నేత. దరిదాపుల్లో ఆయనకు ధీటుగా నిలబడే పార్టీ కానీ నేత కానీ ఆవిర్భవించే పరిస్థితి లేదన్నది వాస్తవం. ఇలాంటప్పుడు జగన్తో వైరం కాంగ్రెస్ నాయకత్వానికి ఏమాత్రం మేలు చేకూర్చదు. సూత్రరీత్యా కూడా జగన్ మాత్రమే దీర్ఘకాలంలో కాంగ్రెస్ కు మిత్రుడవుతాడు. పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఆయన బీజేపీని, ఎన్డీఏను దగ్గరకు రానివ్వలేదు. అంశాల వారీగా మాత్రమే పార్లమెంట్లో ఎన్డీఏకు మద్దతు పలికారే తప్ప వారు చెప్పిందే వేదమన్నట్లుగా వ్యవహరించలేదు. ఇప్పటికైనా జగన్ విషయంలో కాంగ్రెస్ కొన్ని గుణపాఠాలు నేర్చుకుంటే చాలా మంచిది.